హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నెంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ వచ్చేసి Vijayawada Onetown పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్లో నుంచి వస్తుంటే గుడివాడ వారి స్ట్రీట్ మేడం, గుడివాడ వారి స్ట్రీట్, వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మేడం. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా ఉంటుంది. అండ్ సండేస్ కానీ ఏదన్నా ఫెస్టివల్ డేస్ లో కానీ మార్నింగ్ 11 నుంచి ఆఫ్టర్నూన్ 2 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాం మేడం. ఇవాల్టి వీడియోలో latest designer sarees only Kalamkari madam, complete Kalamkari with crush fabric, semi crush fabric తో ఐటమ్ అనేది ఈ వీడియో ద్వారా మనం అయితే షేర్ చేస్తున్నాం.
Okay,
ఎవరైతే ladies choice channel సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియోస్ మొత్తం లేటెస్ట్ ఐటమ్ మొత్తం అందరికన్నా ముందు వస్తాయండి.
సో that మనం శారీస్ కూడా మిస్ అవ్వకుండా చక్కగా షాపింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఏం శారీస్ అండి ఇవి? ఏం శారీస్?
ఇప్పుడు వచ్చేసి ఇది చూపించేది మనం కలంకారీ మేడం. ఇదంతా Kalamkari with zari border crush, semi crush.
కలంకారీ. Okay,
ఇదిగోండి మేడం డిజైన్స్ చూడండి, చాలా క్లాస్ గా ఉంటుంది. మొత్తం కలంకారీ ప్యాటర్న్ తో వస్తుంది మేడం. ఇది స్పెషల్ గా మనం తెప్పించిన ఐటమ్. ఇదిగోండి ఇలా పెద్ద పెద్ద డిజైన్స్ వీటిల్లో వస్తాయి. ఐటమ్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్, క్లాస్ గా ఉంటుంది, costly fabric madam. Colour chart కానీ ఏదన్నా మనం సెలెక్టివ్ గా అనేది తీసుకొస్తాం మేడం ఐటమ్ అనేది. ఒక 4 to 5 sarees అనేది కస్టమర్ కోసం అయితే మనం ఓపెన్ చేసి చూపిస్తామండి.
వీడియోని లైక్ చేయండి. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొరియర్ చేస్తారు కదండి.
సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేయడం జరుగుతుంది మేడం. డిజైన్స్ చూడండి, ఇందులో ఇలా స్మాల్ డిజైన్ ఉన్నది ఉంది, ఇట్లాగా హెవీగా డిజిటల్స్ ఈ స్టైల్ కూడా ఉంది.
డిజిటల్ ప్రింట్
రెండు ప్యాటర్న్స్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఐటమ్ బ్లౌజ్ ఎలాగ వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, ఈ ఐటమ్ మొత్తం మనకి తెలియపడుతుంది కాబట్టి.
చూస్తున్నారు కదండి, చాలా
99% కంప్లీట్ కలంకారీ మేడం. ఒక 1 or 2% మాత్రం డిజిటల్ ప్రింట్స్ వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇదిగోండి డిజిటల్ ప్రింట్. ఇది కూడా మొత్తము లేటెస్ట్ డిజైన్ మేడం. ఐటమ్ మొత్తం లేటెస్ట్ డిజైన్. ప్రతి ఒక్క శారీ నీట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. కస్టమర్ కి ఏ ఐటమ్ అయితే కావాలో ఆ ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మనకు సెండ్ చేస్తే సేమ్ అదే ఐటమ్ ని మనం ప్యాక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ అయితే మన దగ్గర లేదు మేడం. ముందు పే చేసిన ఐటమ్ అనేది పంపించడం జరుగుతుంది. కొరియర్ మాత్రం కొంచెం లేట్ అవుతుంది, అది కొంచెం కస్టమర్ అర్థం చేసుకోగలరు. ఇదిగోండి, జస్ట్ శాంపిల్ గా ఊరికి ఒక పీస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. పళ్ళు,
పళ్ళు. ఓకే,
శారీ
అసలు భలే ఉందండి. హాఫ్ అంతా కూడా మనకి డిజైన్ లాగా వచ్చేసింది.
full class pattern madam.
అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్,
బ్లౌజ్, హ్యాండ్స్ కి బోర్డర్.
హ్యాండ్స్ బార్డర్.
ఎంత పడుతుంది శారీ?
సెలెక్టివ్ గా మీరు ఒక పీస్ తీసి ఈ శారీని మెజర్మెంట్ చేసిన, ర్యాండమ్ గా ఒక పీస్ తీసిన 630 కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుంది మేడం. కేవలం అంటే కేవలం 475 రూపాయలకి ఇస్తున్నాం.
4.
475 rupees only.
Okay,
resellers కి వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మనం అయితే ఇస్తున్నాం మేడం. అది త్రూ షాప్ కు విజిట్ అయితే కానీ ఆన్లైన్ మెసేజ్ ద్వారా కానీ దాని ప్రైస్ అయితే రివీల్ చేయడం జరుగుతుంది మేడం. ఇదిగోండి, డిజైన్స్ చాలా హైలైట్ మేడం.
భలే భలే. ఏదైనా తీసుకోవచ్చండి, 475 రూపాయలు.
75 రూపాయలు మాత్రమే.
చూస్తున్నారు కదా డిజైన్స్, కలర్స్, మనకి డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. బోర్డర్ మాత్రం ప్రతి ఒక్క శారీకి క్రష్ వచ్చిందండి, ప్లేన్ అట్లా రాలేదనమాట, చక్కగా క్రష్ ఇచ్చేసారు.
అవును మేడం, 6 sarees అండ్ ఎబో ఎవరు తీసుకున్నా మంచి స్పెషల్ ప్రైస్ లో ఇస్తాం మేడం. ఏదర్ వాళ్ళు సేల్స్ అవనియండి, ఇంట్లో యూసేజ్ కానివ్వండి, పెట్టుబడి కానివ్వండి, whatever it may be, మనమైతే మంచి స్పెషల్ రేట్లో ఇస్తాం మేడం కస్టమర్కి. ఇదిగోండి, ఇది వచ్చి జామెట్రికల్ డిజైన్స్. టోటల్గా ఒక 4 to 5 piece మాత్రమే మనకి ఇలా సపరేట్ డిజైన్ వచ్చింది. కంప్లీట్ కలంకారీ మనకి మిక్స్ లో వచ్చింది మేడం. ఇప్పుడు ఇందులో ఒక శారీ అనేది కలంకారీ డిజైన్ లో కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డిజిటల్ ప్రింట్ లో కూడా నేనైతే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
పళ్ళు. ఓకే, ఇదంతా శారీ.
శారీ.
అసలు కలర్ కూడా గ్రేయిష్ కలర్ అండి. ఇప్పుడు చాలా మంది
మనం ఐటమ్ ఏమన్నా తెప్పిస్తే మార్కెట్ లో కొంచెం డిఫరెంట్ గా ట్రెండీగా ఉండే ఐటమ్ నే మనం అయితే తీసుకొస్తున్నామండి.
భలే ఉందండి.
క్లాస్ టేస్ట్ మేడం ఇదంతా
475
కేవలం 475 రూపాయలు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారండి. ఇది పళ్ళు పాటు శారీ.
పళ్ళు ఇలా హెవీగా వచ్చే ఐటమ్ కూడా ఒకసారి చూపిస్తే కస్టమర్స్ కి నీట్ గా అర్థమవుతుంది మనం ఐటమ్ ఏది ఎట్లాగుంటుంది అని. బయట మార్కెట్ లో 700 పైన హోల్సేల్లో అమ్మే ఐటమ్ మేడం ఇది. 900, 1000 ఈ రేంజెస్ లో ఉండే మిక్స్ లాట్ ఇదంతా. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్. ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం అంటే కేవలం 475 రూపాయలు మాత్రమే. Pure georgette sarees madam.
Okay,
మనకి పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ తో వస్తుంది ఇట్లా డిఫరెంట్ గా. ఇది designer concept madam. ఈ design highlight madam.
light weight,
కొంతమంది వర్లీ డిజైన్ ఇట్లా అంటున్నారు చూసారా, ఆ ప్యాటర్న్ తో మనకి చక్కగా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో ఈ ఐటమ్ అయితే తెప్పియడం జరిగిందండి. ఫుల్ క్లాస్ మేడం ఐటమ్ అంతా. ఇదిగోండి, ఇది అంతా మనకి శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి చక్కటి thread work item madam.
hands కి మాత్రమే వర్క్ వస్తుంది, రిమైనింగ్ అంతా చిన్న చిన్న బుటీ స్టైల్ అండి.
Small small బుట్టీస్ వస్తుందండి ఐటమ్ మొత్తం.
ఇది మెయిన్లీ ఏంటంటే యంగ్స్టర్స్ బాగా లైక్ చేస్తారండి ఈ శారీ.
అవును మేడం, ఫుల్ డిఫరెంట్ ఐటమ్.
ఈ శారీ ప్రైస్ ఎలా ఉంది మన దగ్గర?
ఈ శారీ ప్రైస్ 1000కి 3 sarees మేడం.
1000కి 3.
సింగిల్ అయితే మాత్రం 350 రూపాయలు మాత్రమే. With combo box packing తో వస్తుంది మేడం ఐటమ్.
okay,
మనకి వీడియో కోసం మనం ఓపెన్ చేసి చూపించాం నీట్గా ఐటమ్ మొత్తాన్ని అర్థమవుతుంది అని. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి overall collection and colour chart madam. 8 piece colour set madam ఇది అంతా. కస్టమర్ కి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ ఇస్తాము. అండ్ రీసెలర్స్ కూడా ఈ ఐటమ్ అయితే సేమ్ ప్రైస్ మేడం. ఈ ఒక్క ఐటమ్ మాత్రం సేమ్ ప్రైస్ తోనే ఇస్తున్నాము. ప్రైస్ క్యాట్లాగ్ కాబట్టి మనకి బల్క్ లో వచ్చింది ఐటమ్ మొత్తం. 450 అబౌవ్ ఉండే ఈ ఐటమ్ ని మనం కేవలం ఇప్పుడు 1000కి 3.
1000కి 3 చీరలు.
ఇప్పుడు క్రిస్మస్ స్పెషల్ ఆఫర్స్, క్రిస్మస్ దగ్గర పడుతుంది. Resellers main concept resellers and marriage season లో పెట్టుబడులకి వీటన్నిటికీ యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మనం అయితే మంచి కాన్సెప్ట్ లో ఇస్తున్నాం ఈ ఐటమ్ ని. డిజైనర్ పట్టు శారీ మేడం ఇది బేసిక్ రేంజ్ లో వచ్చింది. చక్కగా పెట్టుబడికి కానీ ఇంట్లో సొంతానికి కానీ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఫుల్ క్లాస్ కాన్సెప్ట్ తో వస్తుంది ఈ ఐటమ్.
ఓకే,
రీసెల్లర్స్ కి మంచి ఛాన్స్ రేట్ లో ఇస్తున్నామండి మనమైతే ఇప్పుడు. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది,
ఇది శారీ మేడం. మేడం
కొరియర్ ఉందండి.
సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేస్తున్నామండి.
ఓకే
క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ అయితే మన దగ్గర లేదు మేడం. ఫోటో సెక్షన్ కూడా మనం అయితే ఉండదు. త్రూ వీడియో కాల్ ద్వారా శారీ అయితే సెలెక్ట్ చేసుకోవడం కుదురుతుంది. ఇప్పుడు కస్టమర్స్ కొంచెం మీడియం బోర్డర్స్ అడుగుతున్నారు. వాటి కోసం స్పెషల్ గా మీనా బుట్టాతి వచ్చేటట్టు త్రివేణి పట్టు, లేటెస్ట్ త్రివేణి పట్టు మేడం ఇది.
ఓకే, త్రివేణి పట్టు శారీ, పళ్ళు,
ఇది వచ్చేసి పళ్ళు, శారీ మనకి చక్కగా లైట్ వెయిట్ తోనే వస్తుంది శారీ కూడా.
ఇదంతా కట్ చేయండి.
మనకి ఒక హాఫ్ మీటర్ లోపే కట్టు చెంగు పాట స్ట్రైప్స్ తో వస్తుంది. బ్లౌజ్ చూడండి చక్కటి బుట్టీతో వచ్చింది. దీని మీద కస్టమర్ థ్రెడ్ లైక్ వర్క్ చేయించుకోవడానికి కూడా ఈ ఐటమ్ అయితే, ఈ బ్లౌజ్ పీస్ అయితే యూజ్ అయ్యేటట్టు వచ్చింది మేడం. ఇందులో మనం రీసెల్లర్స్ కి ఓపెన్ గా చెప్పేస్తున్నాము మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ కేవలం అంటే కేవలం 749 రూపాయలు మాత్రమే.
749.
749 కి ఎక్సలెంట్ ఐటమ్ ఇస్తున్నామండి. 1050 నుంచి 1300 ఇన్ బిట్వీన్ లో ఉండే ఈ ఐటమ్ ని కేవలం అంటే కేవలం 749 రూపాయలకే ఇస్తున్నాం madam. Kota cotton sarees madam.
Original Kota cotton. Kota sarees కూడా బాగా లైక్ చేస్తారండి పెద్దవాళ్ళు.
ఇదిగోండి మేడం, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉంది మేడం ఐటమ్ అంతా.
అవునవును, భలే ఉందండి.
పేస్టల్స్ లైట్ షార్ట్ తో వస్తుంది ఐటమ్ మొత్తం మనకి. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా అంటే చాలా క్లాస్ గా వస్తుంది మేడం. ఇప్పుడు బండిల్ కి మనకి 25 పీస్ వస్తుంది మేడం. ఇందులో కొన్ని జరీ బోర్డర్ తో కూడా వస్తుంది.
ఓకే,
ఈ కోటా కాటన్ ఒరిజినల్ బాగా రేర్ గా దొరుకుతుంది. ఇన్ కేస్ ఉన్నా కూడా 1300 నుంచి 1500 ఇన్ బిట్వీన్ లో ఉంటుంది. అటువంటిది మనకి మంచి లాట్ ఐటమ్ లాగా దొరికింది మిక్స్ లో. మనం ఇప్పుడు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ కేవలం 1100కు 2 చీరలు మేడం.
1100కి 2.
2 చీరలు ఒక 150 చీర దాకా మనకు వచ్చింది మేడం లాట్. చూడండి ఎంత క్లాస్ గా ఉంటుందో.
బాగున్నాయండి కలర్స్.
కవర్స్ తీస్తే ఇది ఫినిషింగ్ పోతుందన్న ఉద్దేశంతో మాత్రమే కవర్స్ తీయట్లేదు మేడం. That ఇది చక్కగా లైట్ షార్ట్ తో వచ్చింది. ఇదిగోండి మేడం, గోల్డ్ వివింగ్ బుట్టీస్
అవును, అంటే అన్ని శారీస్కి అట్లా లేదు కానీ అక్కడ ఒక శారీకి వచ్చింది.
మిక్స్ మేడం. చెప్పాం కదా ఇది అంతా complete mix, original Kota cotton madam. ఇదిగోండి ఇది జరీ బోర్డర్ తో వచ్చింది.
ఓకే, 1100కి 2 చీరలు
1100కు 2 చీరలు మాత్రమే. 5 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాం మేడం. ఇప్పుడు ఒక 2 పీసెస్ అయితే నార్మల్ గా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఇది అయితే వచ్చేసి వితౌట్ బ్లౌజ్ తో వస్తుంది మేడం ఐటమ్.
వితౌట్ బ్లౌజ్.
అవును మేడం,
మరి శారీ ఎన్ని మీటర్స్ ఉంటుంది పక్కాగా?
5.5 మేడం.
ఇదిగోండి మేడం, శారీ డిజైన్ చూడండి.
అసలు భలే class item అండి.
Original Kota cotton, full class.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీన్ని మొత్తాన్ని నేను ఓపెన్ చేస్తే ఇటు ఫినిషింగ్ పోతుంది. మనం ఇంకో పీస్ కూడా సేమ్ ఇట్లానే శారీ డిజైన్ పళ్ళు రెండు కనిపించేటట్టయితే ఐటమ్ చూపిస్తాను మేడం. పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
అసలు కలర్ భలే ఉందండి. ఇది చిన్న చిన్న డిజైన్ వచ్చింది.
పళ్ళు పార్ట్
పళ్ళు పార్ట్ వితౌట్ బ్లౌజ్ అండి.
without blouse, Kota cotton, original Kota cotton.
okay, 1100కి 2 చీరలు.
1100కి 2 చీరలు మాత్రమే.
అసలు ఈ కలర్ అయితే ఎవరు తీసుకుంటారో కానీ సూపర్ ఉందండి. Greyish colour.
Full class madam.
అవును, పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ శారీ. అండ్ ఇంకొక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఓకే,
కస్టమర్ ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు మేడం, సింగిల్ అయినా ఇస్తానండి.
సింగిల్ అయినా తీసుకో.
ఇది జరీ గోల్డ్ వీవింగ్ బుట్టీతో వచ్చింది మేడం ఫ్యాబ్రిక్.
అసలు మామూలుగా లేదండి ఈ శారీ.
చాలా అంటే చాలా క్లాస్. ఇటువంటి ఐటమ్ మామూలుగా బయట రేర్ కాంబినేషన్స్ ని ఇటువంటి మంచి ఆఫర్ ప్రైస్ లో తీసుకోవడానికి ట్రై చేయండి మేడం ప్రతి ఒక్క కస్టమర్. ఇదిగోండి మేడం, ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మేడం. ఇది 1 అవర్ లో అయిపోద్దో తెలియదు, మా దగ్గర స్టాక్ 1 డే అంతా ఉంటుందో కూడా తెలియదు మేడం. ముందుగానే ఈ మాట నేను వివరంగా చెప్తున్నామండి. కొన్ని ఐటమ్స్ మన దగ్గర డిమాండ్ గా వెళ్ళిపోతుందండి ఫుల్ ట్రెండ్ లో. ఇంకొక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం.
ఓకే,
మొత్తం white base light class colours తో వస్తుంది మేడం.
అసలు భలే ఉంది డిజైన్.
డిజైన్ కానీ ఏదైనా సరే
అవును, పళ్ళు పాటు. ఇక ఇదంతా శారీ.
చక్కగా చిన్న చిన్న పార్టీస్ కానీ టెంపుల్స్ కానీ కట్టుకెళ్ళడానికి ఎక్సలెంట్ ఉంటుంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది మేడం, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మనం చూపించే item fancy Banaras mix madam.
Fancy Banaras mix
Banaras mix, అవునండి,
పట్టు స్టైల్లో బార్డర్స్ వస్తున్నాయండి.
అవును మేడం.
అంటే ఇక అన్ని మిక్స్ ఐటమ్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ తో వస్తుంది madam. Mix item madam, mixed designs.
ఈ కలర్ భలే ఉందండి అసలు, పేస్టల్ షేడ్. ఇదైతే గ్రేయిష్ కి మస్టర్డ్ ఎల్లో బార్డర్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి.
ఇదిగోండి డిజైన్స్ కానీ ఏదైనా మనకి ఫుల్ క్లాస్ మేడం.
సపోటా కలర్.
1400 నుంచి 1500 రేంజ్ లో వచ్చే ఐటమ్ మేడం ఇదంతా.
ఓకే, చూద్దామండి వన్ బై వన్ అయితే చూపిస్తున్నారు.
ఇప్పుడు మనం మంచి క్లాస్ ఐటమ్ ని లో బడ్జెట్ ప్రైస్ లో కస్టమర్స్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది మేడం. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఓన్లీ చిన్న చిన్న 2 బేళ్ళు మాత్రమే మనకు వచ్చినాయి మేడం.
ఇదైతే సీక్వెన్స్ వచ్చేసిందండి.
సీక్వెన్స్ ఇది copper.
Okay, copper Paithani style లాగా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, మళ్ళీ శారీస్ కూడా ఓపెన్ చేస్తారు. అండ్ ఈ లోపు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇది వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్ జరీ అన్నమాట.
కస్టమర్కి మంచి ఛాన్స్ రేట్లు అయితే మనం ఇస్తున్నాం మేడం.
ఇది కూడా సింగిల్ పీసే ఉన్నట్టుంది, బాగుంది.
అవును మేడం, సింగిల్ సింగిల్ డిజైన్స్ మేడం వచ్చాయన్ని మనకి కేవలం సింగిల్ సింగిల్ డిజైన్స్ తో వస్తుంది ఈ ఐటమ్ అంతా.
ఇదైతే సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ టైప్ లో కూడా వచ్చిందండి.
ఇది సాఫ్టీ పట్టు మేడం, ఒరిజినల్ సాఫ్టీ పట్టు మనకి మార్కెట్ లో 500 550లో వచ్చేసింది. కానీ ఇది 1600 రేంజ్ మేడం. బాగా స్మూత్ హెవీ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం ఇదంతా. కొన్ని అయితే చాలా క్లాస్ పేస్టల్ కలర్స్. ఇదిగోండి మేడం,
గ్రేయిష్ కలర్ జరీ అన్నమాట మొత్తం. ఈ శారీస్ అన్నిటిలో కూడా మనకి
1200, 1300, 1500 ఇలా కంప్లీట్ గా మిక్స్ మేడం ఇదంతా. ఇదైతే వచ్చేసి దుపియానా పట్టు,
ఏది ప్రింట్ లేదండి, మొత్తం జరీసే.
మొత్తం జరీ వీవింగ్ తో వచ్చింది మేడం ఈ ఐటమ్ అంతా. అంటే కొన్ని ఒరిజినల్ డోలా సిల్క్లు కూడా వచ్చినాయి మేడం ఇందులో. కేవలం అంటే కేవలం ఇప్పుడు ఇస్తున్న special offer, one day offer 675 rupees only అండి.
675.
675 రూపాయలు మాత్రమే మేడం.
ఓకే, ఒక్క రోజు మాత్రమే అండి ఆఫర్స్, సో యూజ్ చేసుకోండి.
కస్టమర్ చక్కగా ఇటువంటి ఛాన్స్ రేట్ ఐటమ్ ని చక్కగా అంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మల్టీ బార్డర్ తో వస్తుంది మేడం ఐటమ్.
శారీ ప్లెయిన్ రాలేదండి, మనకి సెల్ఫ్ లాగా డిజైన్ వచ్చింది.
అవును మేడం, ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ మంచి డిజిటల్ ప్రింట్ తో వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ ప్యూర్ డోలా మేడం ఇది. ఇటువంటి ఐటమ్ కూడా మనకి బెనారస్ మిక్స్ లో బాగా లైట్ వెయిట్ తో వచ్చిందండి. ఇటువంటి స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఆఫర్లు వచ్చింది. ఇదిగోండి బెనారస్ టిష్యూ. ఈ ఐటమ్ కూడా మేడం కేవలం అంటే కేవలం 675 రూపాయలు మాత్రమే. 6 పీస్ అండ్ ఎబో తీసుకునే వాళ్ళకు కూడా స్పెషల్ ప్రైస్ ఇస్తామండి. పైతానీ బోర్డర్, పైతానీ పళ్ళు. ఇదిగోండి,
ఓకే,
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్.
సూపర్. బ్లౌజ్
ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ కూడా ఉంది మేడం,
లావెండర్, ఇది కూడా పైతానీ స్టైల్.
లావెండర్. సేమ్ పైతానీ స్టైలే అండి. ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు. 675 రూపీస్. ఇంకొక 6 శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నా మేడం. కంప్లీట్ లైట్ వెయిట్ తో వస్తుందండి,
ఓకే, భలే ఉన్నాయండి ఇవి కూడా. పేస్టల్ షేడ్స్ అండి, కానీ అసలు సూపర్ క్లాస్ ఐటమ్ అండి, అసలు మిస్ అవ్వద్దు.
కంప్లీట్ పేస్టల్స్ మేడం.
Light baby pink sky blue.
ఇది pure georgette madam, original georgette sarees. Same ఇది కూడా 675 కే ఇస్తున్నాం మేడం. ఇటువంటి స్పెషల్ ఆఫర్స్ ని కస్టమర్స్ మొత్తం గ్రాప్ చేసుకోవాలి.
ఇది కూడా జార్జెట్ వస్తుంది, పట్టు స్టైల్ బార్డర్ వచ్చిందండి.
ఇంకొక
ఏదైనా 675, 675 రూపాయలు అండి.
675 రూపీస్ ఓన్లీ మేడం. 75 రూపాయలకి మంచి ఛాన్స్ రేట్ ఐటమ్ మేడం. ఇప్పుడు పెట్టుబడికి కూడా ఇటువంటి ఐటమ్స్ అయితే చక్కగా యూజ్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే కస్టమర్ ఈ ఐటమ్ సెలెక్షన్ చేసుకోవడానికి త్రూ షాప్ కన్నా రావచ్చు, లేదా త్రూ వీడియో కాల్ ద్వారా అయినా ఇటువంటి ఐటమ్ మంచి సెలెక్షన్ ఇస్తాము. 6 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఇందులో కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఒక శారీ కూడా ఓపెన్ చేద్దామండి.
ప్రెసెంట్ మార్కెట్ లో 1500 అండ్ అబోవ్ సేల్ చేస్తున్న ఐటమే మనకి చక్కటి మిక్స్ లో వచ్చింది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
అసలు భలే ఉందండి
ఇది వచ్చేసి blouse piece And sari మొత్తం ఈ డిజైన్ తో వస్తుందండి.
blouse.
వీటిలో స్పెషల్ ఏంటంటే కట్టు చెంగు దగ్గర నుంచి మనకి శారీ డిజైన్ తో వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మేడం, ఈ శారీస్ చాలా మంది ఇప్పుడు లైట్ వెయిట్ లైట్ వెయిట్ అని బాగా ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ ఐటమ్ చక్కగా యూజ్ అయిద్దండి.
ఓకే, ఏదైనా 675,
75 రూపాయలు మాత్రమే. 6 శారీస్ అండ్ అబోవ్ తీసుకునే వాళ్ళకి వాట్సాప్ ద్వారా పింగ్ చేసి మెసేజ్ చేస్తే వాళ్ళకి ప్రైస్ అనేది అందులో చెప్తాం.
మేడం.
బ్యాంబర్ జార్జెట్ విత్ సాటిన్ బార్డర్ తో చూపిస్తున్నాం మేడం ఐటమ్. ఈ ఐటమ్ మనం 950 రేంజ్ దగ్గర నుంచి సేల్ చేస్తూనే వచ్చాం షాప్ లో. రీసెంట్ గా 450, 475 లో కూడా మనం సేల్ చేసాము. ఇప్పుడు మంచి లాట్ ఐటమ్, ఎటువంటి సూక్ష్మ లోపం లేకుండా లేటెస్ట్ డిజైనర్ తో వచ్చింది మేడం ఈ ఐటమ్ అంతా. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ రేట్ 375 రూపాయలు మాత్రమే మేడం.
375.
375. ఇప్పుడు ఇందులో వచ్చిన డిజైన్స్ మొత్తం మనకు చూపిస్తున్నాం మేడం.
ఒకటే ఫ్యాబ్రిక్ వస్తుందా, మిక్స్ వస్తుందా?
ఒక్కటే fabric madam, bamber georgette mix designs, designs మాత్రమే మనకు మిక్స్ వస్తాయి. ఇది అంతా కంపెనీ దగ్గర మనం స్టాక్ అయితే పర్చేస్ చేయడం జరిగింది. ఫుల్ బేల్స్ ఇదిగోండి. డిజైన్స్ చాలా క్లాస్ గా ఉంటది. ఐటమ్ కూడా మంచి హెవీగా వస్తుంది మేడం మనకి.
ఇప్పుడు ఈ బెంబర్ జార్జెట్ కూడా బాగా లైక్ చేస్తున్నారు.
బాగా ట్రెండ్ మేడం. ఎటువంటి సూక్ష్మ లోపము లేని చీరలు మేడం ఇదంతా.
సో చూస్తున్నారు కదండి, ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. శారీ విత్ బ్లౌజ్ 375 రూపాయలు.
శారీ విత్ బ్లౌజ్ 375 రూపాయలు మాత్రమే. ఇందులో ఒక 8 to 9 designs ఉన్నాయి. అండ్ ఇందులో ఏంటంటే మనకి dark chart, light chart, dusty matching ఇట్లాగా 3 స్టైల్స్ మనం అయితే తెప్పించడం జరిగింది మేడం. కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ 375. ఈ ఇందులో పెట్టిన ప్రతి ఒక్క ఐటమ్ రీసెల్లర్స్ కి మంచి ప్రాఫిటబుల్ వచ్చే ఐటమే మేడం. మనం ప్రైస్ కూడా అంత సూపర్ ప్రైస్ తో అయితే కస్టమర్స్ కి ఇస్తున్నామండి. ఇదిగోండి మేడం,
మంచి మంచి షేడ్స్ అండి, అసలు భలే ఉన్నాయి. బోర్డర్ కూడా సాటిన్ బోర్డర్ ఇచ్చేసారండి.
సాటిన్ బార్డర్ తో వస్తుంది. ఆ సాటిన్ బార్డర్ కి శారీకి ఇన్ బిట్వీన్ మధ్యలో మనకి సిల్వర్ జరీ అయితే వస్తుంది మేడం. ఇదిగోండి, ఇందులో వచ్చేసిన కలర్ మ్యాచింగ్ మేడం.
ఏ శారీ అయినా తీసుకోవచ్చు అండి.
ఇప్పుడు 375 రూపాయలు మాత్రమే.
375 రూపాయలు. మంచి లైట్ వెయిట్ లో లేదా
చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. ఒక 2 to 3 sarees అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
పెట్టుబడి పర్పస్ కైనా ఇవ్వచ్చు అండి, గిఫ్టింగ్ కి.
ఇది చక్కగా మనకి బాక్స్ ప్యాకింగ్ కాంబోతో వస్తుంది మేడం. ఇది కూడా రీసెల్లర్స్ కానీ ఎవరికైనా సరే ఎన్ని పీసెస్ తీసుకున్నా ఫిక్స్డ్ ప్రైస్ లో ఇస్తున్నాం మేడం. మనకి స్టాక్ బల్క్ లో వచ్చింది కాబట్టి ఈ ఆఫర్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి. 3 చీరలు తీసుకున్న వాళ్ళకి 1100 రూపాయలకే ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇందులో ఎన్ని పీసులు తీసుకున్నా సేమ్ మేడం. ఎన్ని పీసెస్ కస్టమర్ తీసుకున్నా సింగిల్ ప్రైస్, కేవలం అంటే కేవలం 375 రూపాయలు, 1100కు 3 చీరలు. ఇది ఇంకొకటి, ఇంకొక 2 డిజైన్స్ మేడం చూపిస్తుంది. 3 డిజైన్స్ చూపిస్తాము.
ఇప్పటికి మనం 2 డిజైన్స్ చూపించాం కదా, 4 చూపించాం.
4 డిజైన్స్ చూపించాం మేడం, 4 చూపించేసాము.
బాగున్నాయండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. ఇది బాక్స్ కాంబోతో కావాలి అన్నా మనం కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి.
అది కస్టమర్ ప్రిఫరెన్స్ ని బట్టి.
కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి చేస్తున్నాం మేడం. బాక్స్ కాంబోతో అయితే ఇంకో 15 రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి ఇది. ఇదిగోండి మేడం, ఏ పీస్ అయినా కస్టమర్స్ తీసుకోవచ్చండి.
కలర్స్ కూడా మంచి మంచి షేడ్స్.
డిజైన్స్ కూడా క్లాస్ డిజైన్స్ మేడం, చాలా అంటే చాలా క్లాస్ డిజైన్స్ అండి. ఏ పీస్ అయినా కస్టమర్ పిక్ చేసుకోవచ్చు మేడం. ఇది ఓవరాల్ చార్ట్ మేడం. ఇప్పుడు ఒక శారీ అయితే మనం ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి, మర్చిపోవద్దు.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి.
బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్ అండి, బ్లౌజ్ కి కూడా ప్లేన్ అయితే కాదు.
ఇదంతా శారీ
ఇక ఇదంతా శారీ.
సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది మేడం. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ అయితే 375, 3 sarees తీసుకున్న వాళ్ళకి 1100 రూపాయలకే కస్టమర్స్ అయితే మనం అందజేస్తున్నామండి. సో మన దగ్గర బాగా హిట్ అయిన ఐటమ్ మేడం, టాప్స్ లో యూనివర్సల్ సైజ్, సింగిల్ సైజ్ తో వచ్చింది. ఇందులో ప్రతి ఒక్క పీస్ ఇప్పుడైతే ఓపెన్ చేయడం మనం జరుగుతుంది మేడం. ఇందులో ఓన్లీ 5 to 6 designs మాత్రమే మన దగ్గరికి అయితే వచ్చినాయండి. ఇందులో పీసెస్ ప్రతి ఒక్క పీసు మీకు డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది మేడం. ఇందులో వచ్చిన కలర్స్ కానీ ఏదన్నా కేవలం 6 డిజైన్స్. ఇదిగోండి మేడం, ప్రతి ఒక్క పీసు నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఏ సైజెస్ వచ్చాయండి?
ఇది ఎం నుంచి XXXL size దాకా ఈ శారీ అయితే సరిపోతుంది, ఈ టాప్ అయితే మనకు సరిపోతుందండి. ఇదిగోండి మేడం సైజ్. అండ్ హ్యాండ్స్ కూడా మనకి టాప్ లోపల ఇస్తాడండి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి. ఇదిగోండి మేడం హ్యాండ్స్. ఇది ఒక కలర్ మేడం.
ఇది ఒక కలర్ అండి.
సూపర్. స్లీవ్లెస్ కాదు, హ్యాండ్స్ అయితే ఇన్సైడ్ ఉన్నాయండి.
హ్యాండ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళు స్టిచ్ చేయించుకుంటారు, అవసరం లేని వాళ్ళు స్టిచ్ చేయించుకోరండి.
ప్రైస్ చెప్పలేదండి.
సింగిల్ టాప్ వచ్చేసి 350 మేడం. 3 టాప్స్ కానీ తీసుకున్న వాళ్ళకి 999కి 3 మేడం.
ఓకే,
ఇదిగో
999కి 3 ఇస్తున్నారు.
999కి 3 ఇస్తున్నామండి అండి.
ఓకే, 1000కి 3 అండి. అంటే మనకి 999కి 3 అనమాట, 1000 పడినట్టు.
ఇది మేడం, ఇది ఇంకొక డిజైన్. ఇదిగోండి, 999కి 3 tops with universal size, heavy quality madam. 500 and above ఉండే ఈ ఐటమ్ ని కేవలం అంటే కేవలం ఇప్పుడు సింగిల్ అయితే 350 రూపాయలు, 3 అయితే 999.